పక్కా కొలతలతో ఎక్కడ మిస్ అయ్యే ఛాన్స్ లేకుండా 100% మెజర్మెంట్స్తో పర్ఫెక్ట్గా కుదిరే హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ రెసిపీ మీకోసం. ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా చికెన్ని కడుక్కొని దాంట్లోకి 4 టేబుల్ స్పూన్ల కారం, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక కప్పు పెరుగు, 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్, 2 టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, హోల్ బిర్యానీ స్పైసెస్, కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం చికెన్ అంతా మంచిగా మ్యారినేట్ చేసుకొని 2 అవర్స్ పక్కన పెట్టుకోవాలి. ఈ చికెన్ మ్యారినేషన్ ప్రాసెస్లో మెయిన్ ఇంపార్టెంట్ స్టెప్ ఏంటంటే మనము చికెన్ని బాగా మ్యారినేట్ చేయాలి. చికెన్ పీసెస్ని రుద్ది రుద్ది మసాజ్ చేసి మనం మ్యారినేట్ చేసినట్లయితే 2 అవర్స్ పక్కన పెట్టడం వల్ల చికెన్ పీస్ బాగా టెండర్గా, జ్యూసీగా ఉడుకుతుంది. ఇప్పుడు 4 చీలికలు పచ్చిమిర్చి, ఒక బద్ద నిమ్మకాయ, 1 table spoon Kashmiri red chilli powder వేసుకొని దీన్ని కూడా మనం మంచిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మ్యారినేట్ చేసుకుందాం. మాకు మ్యారినేషన్కి టైం లేదు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అని అనుకుంటే చేసేసుకోవచ్చు. బట్ మ్యారినేట్ చేస్తే పీస్ బాగా టెండర్గా ఉడుకుతుంది. అట్లీస్ట్ 1 అవర్ అయినా మ్యారినేట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనము గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ని 15 to 20 minutes medium ఫ్లేమ్లో మనము కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్క చెదిరిపోకుండా మంచిగా మనం కుక్ చేసుకోవాలి. మీకు ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీ వచ్చేంత వరకు చికెన్ని కుక్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మీరు రైస్ ఎంతైతే క్వాంటిటీ తీసుకుంటున్నారో అంతకి డబల్ the quantity తీసుకొని whole biryani spices, lemon, chillies, garam masala, coriander leaves, mint leaves, ginger garlic paste వేసుకొని వాటర్ని బాయిల్ అయ్యేంత వరకు ఉంచి బిర్యానీ రైస్ యాడ్ చేసుకొని బిర్యానీ రైస్ని కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ 70% కుక్ అయ్యేంత వరకు మనం ఉంచుకోవాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు మనము దీన్ని చికెన్ మీద పేర్చుకుందాము. ఒక్కొక్క లేయర్ యాడ్ చేసుకుంటూ దానిపైన మళ్ళీ కొత్తిమీర, పుదీనా, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్, గరం మసాలా, బిర్యానీ మసాలా, కొంచెం లెమన్, కొంచెం గీ కూడా యాడ్ చేసుకొని ఒక్కొక్క లేయర్గా మనం పేర్చుకుందాం. నేనైతే కలర్ కోసం పాలల్లో పసుపు మిక్స్ చేసుకొని అది యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టం వచ్చిన కలర్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. పైన ఎక్సెస్గా మిగిలిపోయిన చికెన్ కర్రీని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ప్యాన్ పెట్టుకొని 40 to 45 minutes మనం దమ్ చేసుకుందాము.
ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసి బిర్యానీని 15 టు 20 మినిట్స్ అట్లానే వదిలేయాలి. 15 టు 20 మినిట్స్ అయిపోయిన తర్వాత చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. పీస్ కానీ రైస్ కానీ ఎక్కడ చెదిరిపోకుండా 100% పక్కా మెజర్మెంట్స్తో కుదురుతుంది. మీరు మీ ఫ్యామిలీ కూడా పక్కగా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో ఈ వీడియోకి లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.